మన సిటీ ఛానల్లో ముఖ్య అంశాలు నుజుబడు మాకు నుజ్జు నుజ్జు చేసిన పల్లెటూరు పుత్రేకులు కబడ్డీలో స్టేట్ లెవెల్లో సత్తా చాటిన ఆత్రేపురం ఆడపిల్లలు వచ్చే నేషనల్ కబడ్డీ పోటీల్లో ఎంత కష్టమైన మనోరు పిల్లల్ని ఛాంపియన్స్ ని చేస్తానుంటున్న కోచ్ కార్తీ ఈ ఊరి తోడి బ్యాండ్ ఆ కాలన కళ్ళముంది ఇంట్లో తిరుగుతుంటే అద బాటద ను ఎట్రా పరిస్థితి ఈ నాళ్ళకి మీ ప్రాణాయామం బాగా వర్కౌట్ అయిందండి నార్మల్ గానే ఉంది ఇంక ఈ డబ్బా పక్కన నాన్నగారు గుడ్ మార్నింగ్ నాన్నగారు గుడ్ మార్నింగ్ తల్లి గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ మమ్మీ గారు గుడ్ మార్నింగ్ పిన్ని గారు పెద్దవారు ఆహా పద్ధతి పరికిణీ కట్టుకొచ్చినట్టు ఏ ఉన్నారండి అమ్మాయి గారు ఎక్స్ఎమ్ఎల్ఏ ఇంటి సంబంధం తీసుకొచ్చారు నాదేమీ లేదు అంతా నీ ఇష్టం అని చెప్పాను ఒక్కసారి పిక్ చూసి లైక్ కొట్టావు నాన్నగారు అయినా మీరు ఏదైనా ఇష్టపడితే తల ఇలా ఒప్పడం తప్ప ఇలా ఎప్పుడైనా ఊపానా నాన్నగారు నిజంగా ఇలాంటి అమ్మాయి పుట్టడం మా ఇంటి అదృష్టం కాదండి మన ఊరి అదృష్టం కరెక్ట్ బాబు గారు మన రైస్ మిల్ లోన్ కట్టలేదు కదా అందుకనే కార్తీక్ గారు నోటీస్ పంపించండి ఆడు కబడ్డీయే కాకుండా ఈ గేమ్ కూడా ఆడుతున్నాడా వాడి సంగతి ఏంటో నేను చూస్తాను ఉండమ్మా మీరు పిల్లిడి కన్నారా పులినా నా ఇంటికి ఇంటికొచ్చే ముందే ఈ పాత సామాన్ తీసేసి కొత్త సామాన్లు గునేయాలమ్మాయి అయ్యాబాయ్ ఇదేమిడ్డరు అండే మీ ఇంటికి ఇప్పటికిప్పుడు కోడలు వచ్చేసినట్టు ఎవరమ్మా నువ్వు మా ఇంటికి వచ్చి తలుపులేస్తున్నావు మా ఇంటికే వచ్చాను అత్తయ్య ఏ తల్లి సిటీ ఛానల్ చీర కట్టుకుని నా ఇంటికి వచ్చినంత సంతోషంగా ఉంది ఏం తీసుకుంటావు మీ సాయం తీసుకుంటాను అత్తయ్య నేనేం చేయగలను అమ్మా మీరే చేయగలరు అత్తయ్య ఎల్లుండి నా పెళ్లి చూపు అయ్యో కంగారు పడకండి అది మనం చెడగొట్టాలి కార్తీక్ ఆహా కార్తీక్ చెప్తే ఆల్ ది బెస్ట్ చెప్తాడు అందుకే మీకు చెప్తున్నా నేనేం చేయగలను అమ్మా నాకోసం ఆ మాత్రం చేయలేరా అత్తయ్య ప్లీజ్ సింగిల్ గా నేనేం చేయలేను నా తోటి గ్యాంగ్ తోటైతే ఏదో ఒకటి చేయగలను హలో నేను రామయ్య మాస్టర్ని త్వరగా స్కూల్ దగ్గరికి వస్తావా బాబు వస్తున్నాను సార్ గోడలు ఈ గదులు ఈ గ్రౌండ్ ఇక ఇవన్నీ మనకు జ్ఞాపకాలే రామకృష్ణ మెమోరియల్ స్కూల్ ఇక మనకు మెమరీ మాత్రమేనయ్యా అయితే ఇంకేం చేయలేమా సార్ ఇప్పటికే మనం చాలా సార్లు ఆపాం కానీ స్ట్రెంగ్త్ తగ్గిపోయింది ఫ్యాకల్టీ తగ్గిపోయారు ఇక దీన్ని గవర్నమెంట్ మెయింటైన్ చేయలేమంటున్నారు ఈ సంవత్సరం పరీక్షల తర్వాత మూసేస్తాం మూసేస్తామంటున్నారు అదేంటి సార్ చదువుని చదివి తినేయడం అంటే ఇదే కార్టీ కార్పొరేట్ వచ్చింది కలిపేసుకుపోతుంది ఇప్పటి వరకు ఒక ఆంధ్రప్రదేశ్లోనే ఏడు వేల చిలుకు స్కూల్ మూతపడ్డాయి ఇప్పుడు అందులో ఇంకోటి చేరబోతుంది చేరనివ్వం సార్ అవును సార్ మీరు ఇక్కడే చదివారు మాస్టర్ ఇక్కడే చదివారు మేము ఇక్కడే చదివాము మా పిల్లలు కూడా ఇక్కడే చదవాలి సార్ చదువుతారు ఇది పిల్లల మాటలే కాదు సార్ ఊళ్ళో పలక పట్టుకోవటానికి రెడీ అవుతున్న ప్రతి పసి పిల్లవాడి మాట కూడా అందుకే సార్ మూడు సంవత్సరాలుగా వీళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ ఒక టీమ్గా తయారు చేశాను త్వరలో నేషనల్ కబడ్డీ ఉంది అందులో గెలిస్తే దేశం మొత్తం తిరిగి చూస్తుంది అప్పుడు మన కష్టం గురించి చెప్తే వెళ్ళిపోయిన డిఓ ఏంటి సార్ దేశం మొత్తం మన గురించి ఆలోచిస్తుంది మంచి జరగాలని కోరుకుంటాం రాఖీ పండగ కదా ఇష్టం అని పాలత తాలికలు చేశాను నువ్వన్నా ఒక మాట చెప్పకూడదు స్పోర్ట్స్ కోటాలో మంచి ఉద్యోగం తెచ్చుకున్నాడు సిటీ ఛానల్లో ఒక మంచి అమ్మాయిని కూడా చూశాను చక్కగా ఆ పిల్లని పెళ్లి చేసుకుంటే అక్క దూరంగా ఉందన్న బాధ కొంచైనా తగ్గుద్ది కదా నువ్వు మాట్లాడు అక్క మాట్లాడుద్దంట కార్తీ పండగ రోజు కూడా అలా ఉన్నావు నువ్వు వస్తేనే కదా చెప్పాను కదా నేను రాలేకపోతున్నానని ప్లీజ్ అండర్స్టాండ్ నేను పుట్టినప్పటి నుంచి నువ్వు రాఖీ కట్టకుండా ఉండటం ఇదే ఫస్ట్ టైం అక్క నేను ఇంటర్లో రాజమండ్రి హాస్టల్లో చదువుతున్నప్పుడు రాఖీ పండగ ఫుల్గా వర్షాలు బస్సులు కూడా సరిగ్గా లేవు నువ్వెలా వచ్చావో తెలియదు కానీ పొద్దునే రాఖీ కట్టడానికి వచ్చావు మళ్ళీ ఇలాంటి పండగ రాకూడదు అక్క ఈ టైంలో ఎవరమ్మా రేణు తీసులోపల అలాగేనండి ఈ టైంలో ఏంటమ్మా అక్క రాలేకపోయింది కదరా అందుకే చెల్లెళ్ళని పంపించింది మీరు లోపలికి పోదండి మీరు కోట్లు మాత్రమే మాకు కోచండి బయట మాకు అన్నయ్య ఆనందాన్నిచ్చిన మీకు స్కూల్ ని అయ్యా ఇప్పుడే వస్తాను అమ్మా అక్క అంటే ఎంత ప్రేమండి? తనకు కూడా వాడంటే అంతే ప్రేమ ఆ ఫోటోలో చూడండి కబడ్డీ ఎంత బాగా ఆడుతుందో వాళ్ళ నాన్నని చూసేది దాన్ని చూసి వాడు కబడ్డీ నేర్చుకున్నారు ఊళ్ళో అందరూ ఆడపిల్లలకి ఎందుకు కోచింగ్ ఇస్తున్నాడు అనుకుంటారు నీలో తన తోబుట్టు చూసుకుంటున్నాడన్న విషయం ఎంతమందికి తెలుసు సెలెక్ట్ మీ ఎన్ని తీసుకొచ్చాను ముందే ఇస్తున్నాను తీసుకోండి థ్యాంక్స్ అన్నయ్య పదండి ఇంటి దగ్గర దిగి పెడతాను ఆ పర్లేదన్నయ్య మేము వెళ్తాం పదకొండు అయిందమ్మా అసలే రోజు బాగాలేవు పర్లేదన్నయ్య మన ఊర్లో మనకు భయం ఏంటి సరే అయితే నాతో ఫోన్లో మాట్లాడుతూ వెళ్ళండి ఓకే అన్నయ్య ఫోన్ నెంబర్ వద్దా నెట్వర్క్ సరిగా లేదని ఎయిర్టెల్కి మారిపోయాను కదా తెలుసు నెంబర్ చెప్పమా చెప్పు సెవెన్ నైన్ ఎయిట్ వన్ జీరో ఫోర్ సిక్స్ ఫైవ్ త్రీ టూ ఈ నెంబర్ మీకు ఎలా తెలిసింది ఊరే ప్రసాదు ఇన్నాళ్ళు పిందులు కాయలవడం అంటే ఏటం అనుకున్నాను రాళ్ళని చూస్తా అంటే ప్రాక్టికల్ గా అర్థమైపోసుకుని రోజు గ్రౌండ్ ఆడిపోనాదిరా సౌండ్ ఏం లేదన్న నాకు ఈ కందుకూరు వాళ్ళ పిల్లలు చూస్తా అంటే కాకినాడ గొట్టంకన్నదిరా దీన్ని చూడరా రాజమండ్రి రోజు మెలకులాగా ఏముందరా ఏమైనా కార్తీక్ గారి చాలా అదృష్టవంతుడు రా ఎవడైనా రాత్రి టోషాలు చెప్తుంటాడు కబడ్డీ కోచింగ్ కూడా ఎత్తుంటాడు రాయ్ సార్ తప్పుగా మాట్లాడు దీనికోనాదిరా దీంతో ఆడాల్సిందేరా అరే నేను వెళ్తానైపోతా কবডি কবডি কবড়ি কবডি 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 কবড়ি কবডি কবড়ি কবডি কবড়ি কবডি কবড় কবডি কবড়ি কবডি কবড়ি কবড়ি কবডি কবড় কবডি কবড়ি ప్రాబ్లం మీరు వెళ్తే రెండు నిమిషాల్లో కొట్టేసేవారు కదండీ నేను వెళ్తే ఇప్పుడు మాత్రమే కొట్టగలనరా కానీ వాళ్ళు ఎప్పుడైనా కొట్టగలరు ఆడపిల్లలకు కావాల్సింది బయటికి వెళ్ళేటప్పుడు మగాడి తోడు కాదు ధైర్యం అనే తోడు